మనస్వి అయిన karna సంహరించడం వల్ల ఏనుగులు ముక్కలైన మేఘాల వలె ఉన్నాయి. కొన్ని ఏనుగుల కుంభస్థలాలు పగిలి రక్తం కారుతున్నాయి. కొన్నింటి తొండాలు తెగిపోయాయి, కొన్నింటి కవచాలు చీలాయి, కొన్నింటి తోకలు తెగిపోయాయి. ఆ రణభూమిలో శ్రేష్టమైన అశ్వాల యొక్క కవచాలు చినిగాయి, వాటి వాలబంధాలు తెగిపోయాయి. వెండి, కంచు, బంగారు అలంకారాలు వాటి మీద ఉండగా అవి పోయి ఇతర ఆభరణాలు తొలగి కళ్యాలు లేని చామరాలు, బొంతలు, అమ్ముల పొదలు క్రిందపడి యుద్ధాలంకారులైన అశ్వారోహకులు హతులైపోగా యుద్ధభూమిలో తిరుగుతూ ఆ అశ్వాలు ఉన్నాయి. ప్రాసలు, ఖడ్గాలు, రుష్టులు మొదలైన ఆయుధాలను కోల్పోయి చొక్కాలు, తలపాగలు మాత్రమే ధరించిన సైనికులు అక్కడ తిరుగుతున్నారు. కొంతమంది సైనికులు మరణించారు, కొంతమంది బాధింపబడ్డారు, కొంతమంది వణికిపోతూ ఉన్నారు. karna బాణదాటికి అనేక రథాల అక్షాలు, కూబరాలు విరిగాయి. కొన్నింటి చక్రాలు ధ్వంసమయ్యాయి. పతాకాలు, ధ్వజాలు, ఈశాదండాలు, బంధురాలు ముక్కలు ముక్కలు అయ్యాయి. పాంచాల సేనలో మరణించగా మిగిలిన మహారథులు చెల్లా చెదురై పారిపోతూ ఉంటే karna వదలక బాణాలు వేస్తూ వారి వెంటపడ్డాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున karna యుద్ధం అను 24వ అధ్యాయము.